కీర్తనలు ఇరవై నాలుగవ కీర్తన ఆరో వచనాన్ని ఈరోజు మనం దేవుని యొక్క వాక్యంలో నుంచి ధ్యానం చేద్దాం.
ఆయనను ఆశ్రయించువారు యాకోబు దేవా, నీ సన్నిధిని వెదుకువారు అట్టివారే.
నీ సన్నిధిని వెదకువారు అట్టివారే. మరొకసారి దేవుని యొక్క వాక్యంలో దావీదు ఈ కీర్తన రాసినట్టుగా మనం చూస్తాం. ఈ యొక్క కీర్తనలో ఆరో వచనంలో అంటున్నాడు, ఆయనను ఆశ్రయించువారు యాకోబు దేవా నీ సన్నిధిని వెదుకువారు అట్టివారే. నీ సన్నిధిలో వెదకువారు. ఏం వెతుకుతాం? సన్నిధిలో వెతకడం అంటే ప్రార్థించడం. ప్రార్థించేవారు అట్టివారే అంటున్నాడు. ప్రార్థించేవారు ఎట్టివారంట? ఏదో బైబిల్లో ఒక కారణం ఉంది, అందుకే అంటున్నాడు అట్టివారు. దేవుని సన్నిధిని వెదికేవారు, దేవుని సన్నిధిలో ప్రార్థించేవారు ఎలాంటి వారు, ఎలా ప్రార్థించాలి, ఎలాంటి వారి ప్రార్థన దేవుడు వింటాడు. లేదా ఈరోజు మన సందేశం ఏంటంటే ప్రార్థించే వ్యక్తికి ఉండవలసిన లక్షణాలు. What are the qualities or the characteristics of a praying person? ప్రార్థించే వ్యక్తికి ఉండవలసిన లక్షణాలు ఏంటివి? దేవుని బిడ్డలారా, దావీదు అంటున్నాడు, దేవా నిన్ను ఆశ్రయించువారు, యాకోబు దేవా నీ సన్నిధిని వెదుకువారు అట్టివారే. ప్రార్థన చేసే వారిని ఒక గుంపు చేశాడు, చూపిస్తూ అంటున్నాడు, అట్టివారే నీ సన్నిధిలో ప్రార్థన చేసేవారుగా గుర్తించబడతారు. లోకంలో చాలా మంది ఉంటారు ప్రార్థన చేసేవారు, బట్ the Bible says ప్రార్థన చేసేవారు అట్టివారే. ఎవరో వాళ్ళు, ఆ గుంపు ఏంటో ఈ యొక్క కీర్తనలో మనం గమనించగలం. దేవుని బిడ్డలారా, యాక్చువల్గా ఈ కీర్తన బ్యాక్గ్రౌండ్ ఏంటిది అని చూస్తే, దావీదు దావీదు ఎప్పుడు ఈ కీర్తన రాశాడంటే, చాలామంది చరిత్రకారులు ఏమంటారంటే, సమూయేలు రెండవ గ్రంథం ఆరవ అధ్యాయంలో మందసము, చూడాల్సిన పని లేదు, మందసము ఇశ్రాయేలు వద్దకు వస్తూ ఉండగా అప్పుడు దావీదు నాట్యమాడుతూ దేవుని స్తుతించాడండి. లేదా బైబిల్లో మనం గమనిస్తే దేవుని యొక్క సన్నిధానంలో నుంచి ఆ యొక్క మందసాన్ని వాళ్ళు తీసుకొని వస్తుండగా, లేకపోతే ఆ మందసాన్ని తిరిగి ఇశ్రాయేలులో స్వాధీనం చేస్తుండగా అప్పుడు ఈ కీర్తన రాశారు అని అంటారు. ఎందుకు ఆ మాట అంటారంటే, కింది వచనాల్లో మనం చూస్తే ఏడవ వచనం, గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించున్నట్లు. పురాతనమైన తలుపులారా మిమ్మను లేవనెత్తుకొనుడి, మహిమగల రాజు ఈ రాజు ఎవడు? దేవుని బిడ్డలారా, క్రొత్త బండి మీద మందసాన్ని తీసుకొని వస్తుండగా దావీదు ప్రజలందరూ దేవుని నాట్యమాడుతూ స్తుతించారు. ఆ సందర్భంలో రాయబడిన కీర్తన అని చాలామంది పండితులు భావిస్తారు. ఏది ఏమైనా కూడా what may be the background, దాని యొక్క బ్యాక్గ్రౌండ్ ఏదైనా దేవుడు ఆ కీర్తనను పరిశుద్ధ గ్రంథంలో మన కోసం ఉంచాడు. అక్కడ బైబిల్లో దేవుడు అంటున్నాడు కదా, దేవుని వెదకువారు కొందరున్నారు, వాళ్ళ గుంపును దేవుడు సెపరేట్ చేశాడు. దేవుని దృష్టిలో ప్రార్థించేవారు కొంతమంది ఉన్నారు, దేవుని దృష్టిలో ఆయన సన్నిధానంలో మొరపెట్టే వాళ్ళు కొంతమంది ఉన్నారు. వారు ప్రత్యేకించబడిన వారు, వారి ప్రార్థనలు దేవుడు వింటాడు అన్నట్టుగా ఈ యొక్క వాక్య భాగంలో మనం గమనిస్తాం. దేవుని బిడలారా, ఆయనను ఆశ్రయించువారు అంటే ప్రేయింగ్ పీపుల్. ఎలాంటి వారు? ఆయనను ఆశ్రయించేవారు, ఆయన ఆయన దగ్గర ప్రార్థించేవారు. ఒక సమస్య నిమిత్తమై, ఒక కష్టం నిమిత్తమై, ఒక బాధ నిమిత్తమై, దేశ పరిస్థితుల నిమిత్తమై, రాష్ట్ర పరిస్థితుల నిమిత్తమై, మన పరిచర్య నిమిత్తమై, మన కుటుంబాల నిమిత్తమై ఆయనను ఆశ్రయించువారు అంటే వాళ్ళు ప్రార్థించే పద ప్రజలు, ప్రేయింగ్ పీపుల్. యాకోబు దేవా, ఎవరంట? యాకోబు దేవ. మధ్యలో యాకోబు దేవుడు ఎందుకు వచ్చాడు? యాకోబు దేవుడు రావాల్సిన పని ఏముంది? ఇశ్రాయేలు దేవా అనొచ్చు కదా. ఎందుకంటున్నాడంటే యాకోబు రాత్రంతా ప్రార్థన చేశాడు, యాకోబు రాత్రంతా దేవుని దగ్గర మొరపెట్టాడు. One of the one of the stalwarts in a prayer kingdom అని చెప్పవచ్చు. అంటే ప్రార్థన చేసేటువంటి ఆ యొక్క గుంపులో యాకోబు లాగా యబ్బోకు రేవు దగ్గర దేవునితో పెనుగులాడినటువంటి వ్యక్తి, దేవునితో పెనుగులాడినటువంటి వ్యక్తి, ఆశ్రయించేవారు. యాకోబు దేవా నిన్ను ఆశ్రయించేవారు, ప్రార్థన చేసేవారు ఎవరు అంటే బైబిల్లో వ్రాయబడింది, నీ సన్నిధిని వెతుకువారు. నీ సన్నిధిలో ఏదో దీవెన కోసం ఎదురు చూస్తుంటారు కదా, అట్టివారే, అట్టివారే అంటున్నాడు. అంటే ఆశ్రయించే వారైనా, యాకోబులాగా దేవుని సన్నిధిలో మొరపెట్టేటువంటి వారైనా, లేదా ఆయన సన్నిధిని వెదికేటువంటి వారైనా, ఆయన సన్నిధిలో ఒక దీవెన కొరకు, ఒక ఆశీర్వాదం కోసం వెదికేవారైనా అట్టివారే, అట్టివారే. ఎట్టివారు? ఎట్టివారు? ఎలాంటి వారు వారు? వాళ్ళలో ఉన్నటువంటి లక్షణం ఏంటిది? బైబిల్లో చూస్తే మూడవ వచనంలో దానికి సమాధానం కనపడుతుంది.
యెహోవా పర్వతములకు ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములలో నిలవదగిన వాడెవడు? వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగియుండువాడే.
చాలు, ఉండువాడే, ఉండువాడే అంటున్నాడు. అంటే మూడు నాలుగు వచనాల్లో ఒక గుంపును ఉంచాడు, ఉండువాడే అంటున్నాడు. ఆ తర్వాత చివరి వచనంలో అంటున్నాడు అట్టివాడు, అట్టివాడు. మూడు నాలుగు వచనాల్లో ఒక గుంపును, ఒక వ్యక్తిని చూపిస్తుంటున్నాడు. అలాంటి వ్యక్తి ప్రార్థన చేస్తే, అలాంటి వ్యక్తి రాత్రంతా ప్రార్థన చేస్తే, అలాంటి వ్యక్తి దేవుని దగ్గర మొరపెడితే ఆ ప్రార్థనకు జవాబు వస్తుంది. అట్టివారే. ఎట్టివారు? నాలుగవ వచనంలో ఉంది, కలిగి ఉండువాడే, కలిగి ఉండువాడే. అంటే ప్రార్థించే వ్యక్తికి కొన్ని లక్షణాలు ఉంటాయి. ప్రార్థించే వ్యక్తి కొన్ని లక్షణాలు కలిగినటువంటి వ్యక్తిగా ప్రార్థించాలి. ఏదో నోటికి వస్తుంది కదా, ప్రార్థన చేయడం వస్తుంది కదా, ప్రార్థించడం కదా, కాబట్టి ఏదైనా ఏదైనా అడగవచ్చా, ఎలాగైనా ప్రార్థన? నో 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 దేవుని బిడ్డలారా, కాదు. ప్రార్థన నువ్వు ఎవరికి చేస్తున్నావు? దేవునికి చేస్తున్నావు. ఎందుకోసం చేస్తున్నావు? దేవుడు వినడానికి, దేవుడు జవాబు ఇవ్వడానికి. దేవుడు చెప్పిన విధానంలో నీవు ఉంటే, దేవుడు చెప్పినట్టుగా నీ జీవితం ఉన్నట్లయితే ఆ ప్రార్థన చేసే వ్యక్తి యొక్క ప్రార్థన దేవుడు వింటాడు. దేవుని బిడ్డలారా, మరి ఎలాంటి వ్యక్తి ఆ వ్యక్తి? ఇందాక మనం చదువుకున్నాం కదా, చూడండి మూడవ వచనం, యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? యెహోవా పర్వతము అనేటువంటిది మనం గమనిస్తాం. దేవుని పర్వతాన్ని గురించి వ్రాయబడింది. ఇదేంటి ప్రార్థన అంటాడు, మళ్ళీ మౌంటైనీరింగ్ అంటే పర్వతాన్ని అధిరోహించడం, పర్వతారోహణ చేయడం. ఇదేంటి ప్రభా, ప్రార్థన కదా నువ్వు చెప్పేది? నిన్ను వెతకువారు యాకోబులాగా ప్రార్థన చేసేవారు అట్టివారు కదా, మరి ఇదేంటిది? వెంటనే యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? దేవుని బిడలారా, ఏంటిది? ఎందుకు పర్వతాన్ని గురించి మాట్లాడుతుంటున్నాడు? దేవుని బిడలారా, పర్వతాన్ని చూచేవాడు కాదు. జాగ్రత్తగా చదవండి అక్కడ, పర్వతమును చూచేవాడు కాదు, పర్వతమును ఎక్కదగిన వాడెవడు? పర్వతమును ఎక్కదగిన వాడెవడు? He is not a seeing person, but he is a climbing person. అతడు చూచే వ్యక్తి కాదు, ఆ పర్వతాన్ని ఎక్కేటువంటి వ్యక్తి. పర్వతాన్ని ఎక్కేటువంటి వ్యక్తి అంటే దాని అర్థం ఏంటిది? పర్వతం ఎక్కడం అంటే ఏంటిది? మనం అందరం ఏం చేస్తామండి? ఒకవేళ పర్వతానికి అందరం మనం రేపు ఉదయాన్నే సెకండ్ సాటర్డే కదా, ఆల్ నైట్ ప్రేయర్ అయిపోయింది, అందరం మనము పక్కనున్న పర్వతానికి పోయినాం అనుకుందాం. పర్వతమును ఎవరు ఎక్కుతారండి? ఎవరు ఎక్కుతారు? ఎవరు ఎక్కుతారు? ఎవరింట్లో వాళ్ళు ఉంటే పర్వతాన్ని ఎక్కుతారా? ఆ నుంచి లైవ్ పెట్టి చూసేవాళ్ళు పర్వతాన్ని ఎక్కుతారా? చూసేవాళ్ళు వాళ్ళందరూ. ఎక్కేవాళ్ళు ఎవరంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వాటన్నిటిని వదిలేసి, వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ ఇంటిని, వాళ్ళ దగ్గర ఉన్న వాటన్ని వదిలి పర్వతమును ఎక్కేవారు ఉంటారు. అంటే వాళ్ళు ఏదో కొన్ని వదిలేస్తారండి. వదిలేసిన తర్వాత ఎక్కేవారుగా ఉంటారు. నీ జీవితంలో ప్రార్థన అంటే ఏంటి తెలుసా? నువ్వు వదిలివేయవలసినవి వదిలేసినప్పుడే నీ ప్రార్థనకు విలువ అనేటువంటిది ఉంటుంది. ప్రార్థన చేసేవారు ఎట్టివారు అంటే ఎక్కేటువంటి వారు అంటున్నారు. ఎక్కేవాళ్ళు ఎవరు? వదిలేసినటువంటి వాళ్ళు ఎక్కేవారు అండి. అంటే పర్వతాన్ని ఎక్కేవారు వాళ్ళ యొక్క ఇంటిని, వారి ఉద్యోగాన్ని, వాళ్ళ యొక్క వ్యాపారాన్ని, లేకపోతే వారికి ఉన్నటువంటి ఆ పరిస్థితులను వదిలి ఎక్కేటువంటి వారు. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రార్థన అంటే ఏంటి తెలుసా? అన్ని కలిగి మనం ప్రార్థన చేస్తుంటాం. ప్రార్థనకు వచ్చినా కూడా మన ఉద్యోగాల గురించి ఆలోచనలు ఉంటాయి. ప్రార్థనకు వచ్చినా కూడా మన ఇంట్లో బీగం వేసినామో లేదో, ఎవడన్నా వస్తాడో ఏమో, లేకపోతే పిల్లి వస్తుందేమో, పాలు మీద పాలు మీద మూత పెట్టాను లేదో. దేవుని బిడ్డలారా, నీవు వదిలేయకుండా ప్రార్థన చేయకూడదు. వదిలే, నీ జీవితంలో ప్రార్థన దగ్గర ఇంకన్నీ వదిలేసి వదిలేసి నువ్వు ప్రార్థన చేయడం ప్రారంభించు. ఒకనొక సందర్భంలో శ్రీహరికోట రాకెట్ లాంచింగ్ స్టేషన్లో రాకెట్ ప్రయోగించేటువంటి సమయంలో నేను టీవీలో లైవ్ చూస్తున్నాను చాలా సంవత్సరాల క్రిందట. నా ప్రక్కన ఆ యొక్క శ్రీహరికోట రాకెట్ లాంచింగ్ స్టేషన్లో ఒకానొకప్పుడు పనిచేసినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన నా ప్రక్కన కూర్చొని లైవ్ చూస్తూ నాతో పాటు, అన్న నీకు తెలుసా అసలు లైవ్ ఆ యొక్క రాకెట్ను ప్రయోగించేటప్పుడు జరిగేటువంటిది నీకు తెలుసా అన్నాడు. ఏం జరుగుతుందో తెలుసు బ్రదర్, ఇదో చూస్తున్నాం కదా, ఇదో ఏదో రాకెట్ అని నిలబెడతారు, అదేదో పైకి పోతుంది, దీపావళి రోజు మేము నిలబెట్టినప్పుడు వాళ్ళు నిలబెడతారు, మేము అగ్గి పెడతాం, వాళ్ళేం అగ్గి పెట్టరు, వెళ్ళిపోతుంది అన్నాను. అలా కాదన్నా, అలా కాదు, దీనికి కౌంట్ డౌన్ ఉంటుందన్నా అన్నాడు. కౌంట్ డౌనా? అవును కౌంట్ డౌన్, ఎందుకంటే ఆడ టీవీలో వస్తుంటుంది కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది, rocket launching count down start అయిపోయింది. కౌంట్ డౌన్ అంటే ఏమంటే మనము లెక్కించడం అనుకుంటాం, ఒక గంట, రెండు గంటలు అయిపోయింది, మూడు గంటలు అయిపోయింది, ఇక రాకెట్ లాంచింగ్ దగ్గర వచ్చింది అనుకుంటాం. కానీ కౌంట్ డౌన్ సమయంలో ఒకటి జరుగుతుందంట. ఏంటి తెలుసా? రాకెట్ దగ్గర ఎవ్వరు ఉండరంట. రాకెట్ దగ్గర అంతవరకు పనిచేసిన వాళ్ళల్లో ఒక్కరు కూడా ఉండకూడదంట. రెండవదిగా ఆ రాకెట్ పైకి వెళ్ళేటప్పుడు ఇక ఏమి కూడా ఇంకా మాన్యువల్గా ఆపరేషన్ అనేటువంటిది ఉండకూడదంట. ఒకవేళ జనరేటర్స్ ఉన్నాయా, జనరేటర్స్ అన్నీ వదిలేసి పక్కకు వచ్చేయాలంట. ఎందుకంటే ఒకవేళ రాకెట్ పైకి వెళ్ళడానికి వీళ్ళు ఏదైనా కోతి పనులు చేయొచ్చు. కొంతమంది ఉంటారు కదా, ఆడ దగ్గరుండి ఏమవుతుందో ఏమ టెన్షన్ ఎక్కువ అది చేసి ఇది చేసి ఏదో ఒకటి, ఇంకా కడప భాష మాట్లాడు లొడబెడతారు ఏదో ఒకటి ఏదో ఒకటి, ఊరు కూడా కొంతమందికి చేతులు కదా. సో ఏదైనా జరగవచ్చు. రెండోదిగా ఒకవేళ ఏదైనా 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 జరగకూడదు జరిగినా కూడా అక్కడ ఎవరికి ఏ ప్రాణహాని కూడా ఉండదు. కాబట్టి it is totally free. Count down start అయిన తర్వాత జనరేటర్స్ కానీ, ఆపరేషన్స్ దగ్గర ఉండేటువంటి వ్యక్తులు కానీ, ఆ ఏర్పాట్లు చేసిన వ్యక్తులు కానీ అందరూ ప్రక్కకు వచ్చేస్తారు. అందరూ ప్రక్కకు వచ్చిన తర్వాత ఈ రాకెట్ పైకి వెళ్ళిపోతుంది. ప్రార్థన చేసేటప్పుడు కూడా నీ తలంపులన్నీ దగ్గరికి వస్తుంటాయి, ఏవేవో ఆలోచనలు వస్తుంటాయి. ప్రార్థన చేయాలనుకుంటే నేను ప్రార్థన చేస్తానా, ఒకవేళ నిద్ర వస్తుందేమో, నిద్రపోలేమో కదా, ప్రార్థన చేయడానికి ఎట్లా, అన్ని ప్రక్కన పెట్టు. ప్రార్థన అంటే ఏంటి తెలుసా? యెహోవా నిన్ను వెదకువారు అట్టివారే. ఎవరు వాళ్ళు? పర్వతాన్ని ఎక్కేవారు. అంటే వదిలేసినటువంటి వాళ్ళే పర్వతాన్ని ఎక్కుతారు. ఆ ఇంట్లో ఇంట్లో వంట వార్పు ఉద్యోగాలు పెట్టుకున్న వాళ్ళు పర్వతాలు ఎక్కుతారా? ఇంట్లోనే ఉంటారు, ఉద్యోగాల్లోనే ఉంటారు. పర్వతం ఎక్కేవారు వదిలేసినటువంటి వాళ్ళు. ఏదో ఒక దాన్ని వదిలేసి అన్నిటి నుంచి విడుదల పొంది దేవుని వైపు చూచేవారు, దేవుని వైపు చూచేవారు. దేవుని బిడలారా, బైబిల్లో మనం గమనిస్తే ప్రార్థన చేయడం అంటే ఎలాంటిది తెలుసా? చూడండి, మార్కు సువార్త ఆరవ అధ్యాయం నలభై ఐదు నలభై ఆరు వచనాలు. అక్కడ ప్రార్థన యొక్క అనుభవాన్ని మనం చూడగలం.
ఆయన జనసమూహమును పంపివేయినంతలో దోనె ఎక్కి అద్దరినున్న బెత్సయిదాకు ముందుగా వెళ్ళుడని ఆయన తన శిష్యులను వెంటనే బలవంతము చేసెను. ఆయన వారిని వీడుకొలిపి ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళెను.
అంతకుముందు ఒక మాట ఉంది, ఒక మాట ఉంది ఏమంట? ఆయన వారిని వీడుకొలిపి. కొంతమందికి బాయ్ చెప్పేశాడు, శిష్యులకు బాయ్ చెప్పేశాడు, శిష్యులకు చెప్పేశాడు, ఇంకా మీరు వెళ్ళిపోండి, ఇంకా మీరు వెళ్ళిపోండి, నేను ప్రార్థనకి వెళ్ళాలి. కొంతమంది నుంచి వేరైపోయినటువంటి వ్యక్తిగా యేసు ప్రభును మనం చూస్తాం. దేవుని బిడలారా, ప్రార్థన చేయుటకు కొండ ఎక్కెను. అంతకుముందు ఒక మాట ఉంది, ఆయన వారిని వీడుకొలిపి, ఆయన వారిని వీడుకొలిపాడు, ఆయన వారి నుంచి దూరం అయిపోయాడు. ప్రార్థన అంటే ఏంటి తెలుసా? ఎంతగా నీ సమస్యలకు, ఎంతగా వ్యక్తులకు సెపరేట్ అయిపోయి దేవుని వైపు చూస్తూ నువ్వు ప్రార్థన చేస్తావో, అంశాలను బట్టి ప్రార్థన చేస్తూ ఉంటావో, అదే ప్రార్థన, అదే ప్రార్థన. లేదు అలా కాకుండా నాకేవో తలంపులు ఉంటాయి, ఇక్కడ కూడా కూర్చొని అప్పుల గురించి, ఇక్కడ కూడా ప్రార్థన సమయంలో ఎవరో ప్రార్థన చేస్తుంటే మన ఇంట్లో వాళ్ళ సమస్యల గురించి, ఎవరో ఈరోజు నన్ను ఇట్లా అన్నారు, వేస్ట్. మనం ఇక్కడికి రావడం వేస్ట్. ఎందుకంటే still you are attached to the worldly things. ఇంకా లోక సంబంధమైన వాటికి నువ్వు అంటుకట్టబడి ఉంటున్నావు, నీ యొక్క వ్యక్తిగత సమస్యలలో నేను చిక్కుబడి ఉంటున్నావు. అది కాదు ప్రార్థన. వీడు కొలిపి, వీడు కొలిపి పర్వతాన్ని ఎక్కే వాళ్ళు అన్నిటిని వదిలేసి పర్వతాన్ని ఎక్కుతారు. ఈరోజు దేవుడు అంటున్నాడు, you must be a person who can pray. దేవుని బిడలారా, బైబిల్లో వ్రాయబడినటువంటి మాట చూడండి, ఇరవై నాలుగు మూడు మన మూల భాగంలోనికి వస్తాం. యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? అంటే దేవుని పర్వతం ఉంది, దాని అర్థం ఇంకోటి కూడా సాతాను పర్వతం కూడా ఉంది. సాతాను పర్వతం ఉందా? మనకు వెంటనే జ్ఞాపకం వస్తుంది, అది కదా సాతాను పర్వతము. అది కాదు, అది కాదు, సాతాను పర్వతం ఒకటి ఉంది. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం. మత్తయి
మరలా అపవాది మిగుల ఎత్తైన యొక్క కొండ మీదికి ఆయనను తోడుకొని పోయి ఈ లోకరాజ్యములన్నింటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన యెడల వీటినన్నిటినీ నీకిచ్చెదనని ఆయనతో చెప్పగా.
సాతాను దగ్గర ఏముంది తెలుసా? నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం, మరల అపవాది మిగులా ఎత్తైన ఒక కొండ మీదికి ఆయన తోడుకొని పోయాడు. ఎక్కడికి తీసుకుపోయాడు యేసు ప్రభును? కొండ మీద తీసుకుపోయాడు. ఎందుకు తీసుకుపోయాడు? బైబిల్లో చూస్తే ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి కొండ మీద నిలబెట్టి యేసు ప్రభుకు మొత్తం చూపించాడంట. సాతాను దగ్గర ఎంత పెద్ద స్క్రీన్ ఉందో నాకు అనిపించింది. మనము ఈ దినాన ఈ కెమెరాలు పెట్టుకొని ఏవేవో అన్ని ఇంత సెటప్ ఉంటే తప్ప వేరొకరు మనల్ని చూడలేరు, వేరొకరు మనం గమనించలేరు. సాతాను దగ్గర ఏమీ లేవండి, కెమెరా లేదు, టీవీ లేదు, ఏమీ లేదు. యేసు ప్రభు దగ్గర సాతాను నిలబడి చూపించడం ప్రారంభించాడు. చూడు ప్రభువా మహిమ, ఈ లోక రాజ్యముల మహిమను చూపిస్తుంటున్నాడు. సాతాను కూడా కొండ ఎక్కించాడు, సాతాను ఏదేదో చూపిస్తుంటున్నాడు. యేసు ప్రభు కొండ ఎక్కాడు, అన్నింటినీ వదిలేసి కొండ ఎక్కాడు. ప్రార్థన చేసే వాళ్ళు ఎవరు తెలుసా? అన్నింటినీ వదిలేసి దేవుని పర్వతం మీదికి వెళ్ళేటువంటి వారు, ప్రార్థన చేసేవారు. కానీ సాతాను కొండ ఎక్కిస్తాడు. ఎలాంటి కొండ తెలుసా? అన్నీ చూపిస్తుంటాడు. ప్రార్థన కని కళ్ళు మూసుకుంటే ఏవేవో జ్ఞాపకం వస్తాయి, ఏవేవో పనులు జ్ఞాపకం వస్తాయి. ఇది సాతాను కొండ ఎక్కడం, సాతానుతో పాటు కొండ ఎక్కడం. సాతాను చూపించేటువంటివి చాలా ఉంటాయి. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం. ఈరోజు నీ ప్రార్థనకు దేవుడు మొట్టమొదటిగా ఏం కోరుతున్నాడు తెలుసా? Detach from the worldly things. లోక సంబంధమైన ప్రతి ఒక్క అటాచ్మెంట్ నుంచి నువ్వు డిటాచ్ కావాలి. అదే ప్రార్థన, అదే ప్రార్థన. నీ సన్నిధిని ప్రార్థించువారు అట్టివారు. ఎట్టివారు? అందరిలాగా తలంపులు కలిగి ఏదేదో చూస్తూ, ఏదేదో ఊహించుకుంటూ, ఏదేదో ఆలోచన గడిపేటువంటి వ్యక్తి కాదు. He is the person who will be detached from the worldly things. దేవుని బిడలారా, సాతాను ఏమంటున్నాడు తెలుసా? తొమ్మిదవ వచనం, నీవు నాకు సాగిలపడి నాకు నమస్కారం చేసినడల వీటన్నిటిని నీకు ఇచ్చేదను. ప్రార్థనలో దేవుడు ఇస్తాడు. సాతాను కూడా అంటున్నాడు, యేసుప్రభా నాకు మ్రొక్కు, నీకు కూడా నేను ఇస్తా, నీకు కూడా నేను ఇస్తా. దేవుని బిడ్డలారా, there is a prayer to the devil. సాతాను అంటున్నాడు, నాకు కూడా ప్రార్థన చేయి, నాకు కూడా నాకు మొక్కు, ఇప్పుడు నీకేం కావాలో నేను ఇస్తా. దేవుని బిడ్డలారా, సాతాను ప్రార్థన చేసే వ్యక్తి దగ్గర ఉండి ప్రార్థన నుంచి దూరం చేస్తాడు. ప్రార్థనాపరుడు సాతాను నుంచి దూరం అవుతాడు, సాతాను నుంచి దూరం అవుతాడు. నీ జీవితాల్లో సాతాను తీసుకొని వచ్చే తలంపులు, సాతాను తీసుకొచ్చేటువంటి ఆలోచనలు, సాతాను తీసుకొని వచ్చేటువంటి వివిధ రకాలైనటువంటి డిస్ట్రాక్షన్ నుంచి పక్కకు వచ్చేయాలి, పక్కకు వచ్చేయాలి. ఒకవేళ ఈరోజు రాత్రి మనం ప్రార్థన చేస్తుంటే మన ప్రక్కన వాళ్ళు అని గురక పెట్టారనుకో, ఏకీభవిస్తావా ఏమన్నా? నీ ప్రార్థన అలా ఉండకూడదు. కొంతమంది గురక కూడా పెట్టకుండా నిద్రపోతారు స్టైల్గా కదా. నాకు తెలిసిన సహోదరుడు ఉన్నాడు, ఆయన కళ్ళు తెరిచి నిలబడి నిద్రపోతాడు తెలుసా? కళ్ళు తెరిచి నిలబడుకొని ఉంటాడు, మనం చూస్తూనే ఉంటాడు కానీ నిద్రపోతాడు. అంత టాలెంట్ కొంతమందికి ఉంటుంది, అంత టాలెంట్ ఉంటుంది కొంతమందికి. ప్రార్థన సమయంలో నీ జీవితంలో నిన్ను డిస్ట్రాక్ట్ చేయడానికి సాతాను ఎవరినో ఒకరిని పెడతాడు, ఏదో ఒక తలంపు వస్తుంది, దాని నుంచి పక్కకు వచ్చి ప్రార్థించడమే నీ జీవితంలో ఉండాలి. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నీకు మొరపెట్టువారు అట్టివారే. ఎట్టివారు? పర్వతాన్ని ఎక్కేటువంటి వారు. Number one, detach from the worldly things. అన్నిటి నుంచి ప్రక్కకెళ్ళి నీవు దేవునితో ఒంటరిగా గడపడం ప్రారంభించాలి. ఒంటరిగా అంటే ఆ పర్వతం మీద ఆ వ్యక్తి దేవుడు తప్ప ఇంకెవరు ఉండకూడదు, ఆ వ్యక్తి దేవుడు తప్ప ఇంకెవరు ఉండకూడదు. సాతాను కూడా అంటాడు, నీవు నేను తప్ప ఇంకెవరు ఉండకూడదు, మన ఇద్దరే ఉండాలి, ఏదేదో చూసుకుందాం. కొంతమంది ప్రార్థనలో కూడా సెల్లు పెట్టుకొని చూస్తూ ఉంటారు. కొంతమంది అది దయ్యం ఉంటుంది వాళ్ళకు, అది సెల్ దయ్యం ఉంటుంది వాళ్ళకు. అంటే దయ్యాలు చాలా రకాలండి, చాలా రకాలు సెల్ దయ్యాలు కూడా ఉంటాయి. ఒకానొక సందర్భంలో ఒక చర్చిలో ఆన్లైన్ ప్రేయర్ జరుగుతుందని విన్నాను. అంటే ఎలా జరుగుతుందని నేను అడిగాను. అన్న అద్భుతంగా జరుగుతుంది ప్రార్థన అన్నారు. ఏంది అద్భుతం అంటే ఏంటి, ఎలా జరుగుతుంది అని అడిగాను. అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, ఏం లేదన్నా, పన్నెండు వరకు పాటలు పాడి వాక్యం చెప్తాడు. పన్నెండు గంటలకు పన్నెండు గంటలకు ఏమవుతుందో తెలుసా, అందరు కలిసి ప్రార్థన చేద్దామని ప్రార్థన చేసి పెద్ద స్క్రీన్ పెట్టి కరుణామయుడు సినిమా వేస్తాడంట.
మూడు గంటలు కరుణామయుడు సినిమా చూసి ఆ తర్వాత మూడు మూడు గంటలకు మళ్ళీ టీ బ్రేక్ తీసుకొని వచ్చి కూర్చొని ఒక అర్ధ గంట పాట పాడి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామందు ఆమేన్ అయిపోయి ఆల్ నైట్ ప్రేయర్. అది కాదు, చూచేటువంటిది కాదు, ప్రార్థించేది ప్రార్థన. సాతాను చాలా చూపిస్తాడు నీకు, ఆలోచనలు చాలా చాలా చూపిస్తాడు. అది కాదు ప్రార్థన. దేవుని సన్నిధానంలో ఏ నీ నీవు అన్నిటికి దూరం అయిపోయి ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలి. రెండవదిగా ఇరవై నాలుగో అధ్యాయం మూడవ వచనం తిరిగి చదువుదాం. కీర్తనలు ఇరవై నాలుగు మూడు.
యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములో నిలవదగిన వాడెవడు?
ఆయన పరిశుద్ధ స్థలములో నిలవదగిన వాడెవడు? పరిశుద్ధ స్థలములో నిలవదగిన వాడెవడు? ప్రార్థన అంటే ఏంటంట? పరిశుద్ధ స్థలములో నిలవడం నిలవడం అంట. నాకు అనిపించింది ఏంటి ప్రభా పరిశుద్ధ స్థలంలో నిలబడడం అంటే? నాలుగవ వచనంలో సమాధానం ఉంది.
వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగియుండువాడే.
ఒకటి, వ్యర్థమైన దాని యందు మనసు పెట్టక. రెండు, కపటముగా ప్రమాణం చేయక. మూడు, నిర్దోషమైన చేతులు, శుద్ధమైన హృదయం. ఈ మూడు విషయాలు కలిగిన కలిగి ఉండువాడే. ఎవడు పరిశుద్ధ స్థలంలో నిలవదగిన వాడంటే ఆ వ్యక్తిలో మూడు లక్షణాలు ఉంటాయంట. అది మొదటిగా వ్యర్థమైన దాని యందు మనసు పెట్టాడంట, రెండవదిగా కపటముగా ప్రమాణం చేయడంట, మూడవదిగా నిర్దోషమైన చేతులు, శుద్ధమైన హృదయము కలిగి ఉండడం. మొదటిగా ఏముంటది అతనికంటే అన్నిటినీ వదిలేసి ప్రార్థనలో మాత్రమే తన దృష్టిని కేంద్రీకరిస్తాడు. అది మొదటి అనుభవం. రెండవ అనుభవం ఏంటి తెలుసా? నిర్దోషమైన సారీ వ్యర్థమైన దాని యందు మనసు పెట్టక. వ్యర్థమైన దాని యందు మనసు పెట్టక. ప్రార్థనలో వ్యర్థమైనవి కొన్ని వస్తాయండి, జాగ్రత్తగా వినండి. ప్రార్థనలో వ్యర్థమైనవి కొన్ని వస్తాయి. వ్యర్థమైనవి అంటే ఏంటి? వ్యర్థమైనవి అంటే దేన్ని వ్యర్థం అంటారు? బైబిల్లోనే ఒక మాట మీకు చూపిస్తాను మనం అర్థం చేసుకోవడానికి. సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనంలో చూస్తే అక్కడ వ్యర్థమైన దానికి ఒక ఉదాహరణ మనం చూస్తాం. సామెతలు పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనం.
తన భూమిని సేద్యపరచుకుని వానికి ఆహారము సమృద్ధిగా కలుగును, వ్యర్థమైన వాటిని అనుసరించువాడు బుద్ధి లేనివాడు.
ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది కదా, తన భూమిని సేద్యపరుచుకొను వానికి ఆహారము సమృద్ధిగా కలుగును. సేద్యపరిచేటువంటి వ్యక్తి ఎవరు? అన్నిటినీ మర్చిపోయి తన సేద్యం పైన దృష్టి ఉంచుతాడండి. అంటే ఇప్పుడు ఈ యొక్క నేలకు ఏం కావాలి, ఈ విత్తనం వేయకముందు ఏం వేయాలి, నీళ్ళు ఎలాంటి నీళ్లు పెట్టాలి, ఈ విత్తనానికి ఏ ఎరువు వేయాలి, ఈ చెట్టుకు ఏది చేయాలి. సేద్యం చేసే వ్యక్తి మనసంతా సేద్యం పైనే ఉంటుంది. కానీ నెక్స్ట్ లైన్ చెప్తుంది, వ్యర్థమైన వాటిని అనుసరించువాడు బుద్ధి లేనివాడు. సేద్యం చేస్తూ సేద్యం చేస్తూ దాని దానిపైన కేంద్రీకరించకుండా నువ్వు రాజకీయాలు ఏదో మాట్లాడుతూ కూర్చున్నావు అనుకో, నీ పంట పండుతుందా?
నీ దృష్టి సేద్యం పైన ఉండాలి, నీ దృష్టి సేద్యం పైన ఉండాలి, నీ యొక్క నీ యొక్క ఏకాగ్రత సేద్యం పైన ఉండాలి. దాని నుంచి ప్రక్కకు వచ్చి వ్యర్థమైన దాటి యందు మనసు ఉంటే వాడు ఎవరంటే బైబిల్ చెప్తుంది బుద్ధి లేని వాడు. అంటే ఏది చెయ్యాలనో అది చెయ్యకుండా ఉండేటువంటి వాడు వ్యర్థమైన వాడు. ఏది చెయ్యాలనో అది చేసేటువంటి వాడు బుద్ధిమంతుడు, బుద్ధిమంతుడు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో ప్రార్థన అంటే ఏంటి తెలుసా? ప్రార్థనలో ఒకటే ఒకటి మనం చూస్తాం, ఏంటి తెలుసా? జాగ్రత్తగా వినండి. ప్రార్థన చేసే వ్యక్తిగా ఒకరు ఉంటారు, ఎవరో ఒకరు ప్రార్థన చేస్తుంటారు. ఈ యొక్క ఆన్లైన్ ప్రేయర్ ఇలాంటి ప్రార్థనలో నువ్వు ఏం చేయాలి తెలుసా? వ్యర్థమైన దాని యందు మనసు పెట్టక. అంటే ఒక ఉదాహరణ చెప్తాను. ఏంటంటే ప్రార్థన సమయం వచ్చింది అనుకుందాం. ప్రార్థన సమయం వస్తే ఒక ఒక సహోదరి ప్రార్థన చేస్తుంది, ప్రభువా మాకు సంఘమీ ప్రభువా. ఇప్పుడు నువ్వు వ్యర్థమైన దాని యందు నీవు మనసు పెట్టడం అంటే ఏంటి తెలుసా? సంఘం మాకు సొంత స్థలం కావాలని ప్రార్థన చేస్తుంటే, ప్రభువా మా చర్చికి చాలామంది రావాలి ప్రభువా. ఈమె అడిగేది ఏంటి? ఈమె మెయిన్ ప్రార్థన చేస్తుంది. దాంతో నువ్వు ఏం చేయాలి? ఏకీభవించాలి. ఏకీభవించ నువ్వేం చేస్తున్నావు? ఆ ప్రార్థన వినడంలే, నీ ప్రార్థన నీది. సంఘముగా ప్రార్థన చేసినప్పుడు ఏక మనసుతో ప్రార్థన చేయాలి, ఏకీభవించి ప్రార్థన చేయాలి. వ్యర్థమైన వాటి యందు నీది నీ యొక్క దృష్టి వెళ్ళకూడదు. నీ కాన్సన్ట్రేషన్ ఎవరు ప్రార్థన చేస్తున్నారో వాళ్ళతో ఏకీభవించు. నీ సొంత ప్రార్థనలు తీసుకురావద్దు. నీ సొంత ఆలోచనలు, నీ సొంత రకమైనటువంటి విధానము అనేటువంటిది వ్యక్తిగతంగా ఉండవచ్చు, కానీ సంఘ ప్రార్థనలు అది ఉండకూడదు. అందరం కలిసి ప్రార్థన చేసిన వాళ్ళు ఉండకూడదు. ఎవరు మైకులో ప్రార్థన చేస్తున్నారో ఆ ప్రార్థనతో నువ్వు ఏకీభవించు, ఆ ప్రార్థనతో ఏకీభవించు. ఆ వ్యవసాయదారుడు ఏం చేస్తాడో తెలుసా? తాను ఎవ అందరూ వ్యవసాయదారులను చూసే ఉంటారండి, అందరూ చూసే ఉంటారు. నాగలి దున్నుతున్నాడు అనుకో, ఆ పొలమంతా ఏం చేస్తారు? నాగలే దున్నుతూ ఉంటారు. నాగలి దున్నుతుంటే ఎరువు వేస్తాడు ఎవడన్నా? వేస్తే ఏమంటారు? బుద్ధి ఉందా అంటారు, బుద్ధి లేనివాడు అంటారు. అంటే ఒక పని కంప్లీట్ అయిన తర్వాత రెండవ పని జరగాలి, రెండవ పని కంప్లీట్ అయిన తర్వాత మూడోది, మూడోది కంప్లీట్ అయిన తర్వాత నాలుగవది. లేకపోతే ఒక పని జరిగిస్తున్నా కానీ నాలుగో పని మొదలు పెట్టామనుకో, అది వ్యర్థం, అది వ్యర్థం. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ప్రార్థన అంటే ఏంటి తెలుసా? నీ జీవితంలో ఒకరు ఒక దాని నిమిత్తమే ప్రార్థన చేస్తున్నప్పుడు జాయిన్ విత్ that, దానితో ఏకీభవించు, దానితో ఏకీభవించు. దేవుని బిడ్డలారా, joining in the prayer, agreeing with the prayer. నీ జీవితంలో ఇది ఆన్లైన్ ప్రేయర్కు సంబంధించిన సందేశంగా మాత్రం భావించండి ఈ పాయింట్స్ నేను చెప్పేవి. ఎందుకంటే మనం ఈరోజు సంపూర్ణ రాత్రి ప్రార్థనలో గడపబోతున్నాం. ప్రతి రెండవ శుక్రవారం మనకు ప్రార్థన ఉంటుంది, సంపూర్ణ రాత్రి ప్రార్థన. కానీ ప్రా సంపూర్ణ రాత్రి ప్రార్థనలో, సంఘ ప్రార్థనలో ఏ ప్రార్థన మనం చేస్తున్నామో అదే ప్రార్థన నువ్వు చేయడం ప్రారంభించాలి. ఒకరు నడిపిస్తూ ఉండగా ఏకీభవించు, లేకపోతే వ్యర్థముగా నువ్వు వేరొక ప్రార్థన చేస్తావేమో. అందుకే బైబిల్లో వ్రాయబడింది, ఇద్దరు ముగ్గురు ఏకీభవించి దేన్ని అడుగుతారు. ఇద్దరు ముగ్గురు ఒకవేళ ప్రార్థన వాళ్ళ ముగ్గురులో ఒకటే ఉండాలి, ఒకే అంశం నిమిత్తమై ప్రార్థన చేయాలి. సంఘమైతే పేతురు కోసం అత్యాసక్తితో, ఎందుకు ప్రభువా నీ చిత్తమైతే పేతురు చచ్చిపోవడం నీ చిత్తమైతే చంపేసే ప్రభువా అనలా. ఒకటే ఒకటి ప్రార్థన, అందరూ ఒకే ప్రా పేతురును బయటికి తీసుకురా ప్రభువా. అందుకే పేతురు బయటకు వచ్చాడు. ప్రార్థనా సమయంలో ఒక్కరు మైక్లో ప్రార్థన చేస్తుంటే మనమందరం ఏం చేయాలి తెలుసా? ఆ ప్రార్థనతోనే ఏకీభవించాలి. Don't have your own your own. దున్నేటువంటి వ్యక్తి ఒకే పని చేస్తూ ఉంటాడు, ఆ పొలంలో ఉండే వాళ్ళందరూ అదే పని చేస్తూ ఉంటారు, అదే పని చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే వేరు వేరు పనులు చేస్తారో ఆ పొలము యోగ్యము కాని పొలముగా మారిపోతుంది. ఏది ప్రార్థన అంటే, ఒకటి పర్వతం ఎక్కే ప్రార్థన, పర్వతం ఎక్కేటువంటి అనుభవం మొదటిదిగా. రెండవదిగా వ్యర్థమైన వాటి యందు వ్యర్థమైన వాటి యందు మనసు పెట్టక. మూడవదిగా ఏంటి? కపటముగా ప్రమాణము చేయక. కపటము ప్రమాణము చేయక. కపటం అంటే ఏంటి? కపటం అంటే ఏంటి? పైన ఒకటి లోపల ఒకటి కదా. కపటము అనేటువంటిది అంటే నీ జీవితంలో you will not be a sincere person. నీ జీవితంలో నీవు నమ్మకమైన వ్యక్తిగా నువ్వు ఉండవు. బైబిల్లో వ్రాయబడింది కపటముగా ప్రమాణం చేయక. ప్రమాణం గురించి నేను చెప్పడం లే, I'm taking that only one word, కపటము. నీ ప్రార్థనలో నీ ప్రార్థనలో కపటము అనేటువంటిది ఉండకూడదు. ఇరవై నాలుగో కీర్తనలో ఉన్నటువంటి ఆ ప్రార్థన గుంపులో నేను ఉండాలి, నా ప్రార్థన ఉండాలి. ప్రభా, నీ సన్నిధిని వెదకువారు అట్టివారే. దేవా, ఈ రాత్రి నేను ప్రార్థించడానికి ముందు నేను ఏదేదైతే నీకు వ్యతిరేకంగా చేశానో అవన్నీ క్షమించు ప్రభా. నేను అన్నిటికీ దూరమై ప్రార్థించాలి నాయన. నిద్రకు, శరీర బలహీనతకు దూరమై నేను ప్రార్థించాలి ప్రభా, సహాయం చేయండి. మూడవదిగా నీ జీవితంలో ఒకే రకమైన ప్రార్థన, నీ హృదయంలో ఏం నమ్ముతున్నావో అదే ప్రార్థన బయటికి రావాలి. హృదయంలో వేరొక రకంగా నువ్వు అడగడం వేరొక రకంగా ఉండడానికి వీల్లేదు. నీ చేతులు నీ హృదయము ఏకీభవించాలి. ఇది లేకపోతే ఇది లేకపోతే ప్రార్థన వ్యర్థమైన ప్రార్థనే, వ్యర్థమైన ప్రార్థనే. దేవుని అడుగుదాం, ప్రార్థన నేర్పించు ప్రభా, రాత్రంతా నేను ప్రార్థించాలి నైనా, నాకు సహాయం చేయి. అందరం ప్రార్థన చేద్దాం. గొప్ప దేవానికి వందనాలు, మహిమ కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, సజీవుడమైనటువంటి దేవానికి వందనాలు, సర్వాధికారివైన దేవానికి స్తోత్రాలు, ఘనుడవైనటువంటి తండ్రి మీకు స్తోత్రాలు ప్రభా. హల్లెలూయా. తలంపుల్లో చూపుల్లో ఎక్కడ పాపం చేసావో నీ రక్తం మమ్మల్ని కడుగునుగాక, నీ రక్తం మమ్మల్ని కడుగునుగాక.
ఆమేన్. ఆమేన్.
తండ్రి, నీ వాక్యంలో సెలవిచ్చిన వ్యక్తులుగా మేము ప్రార్థించుదుముగాక.
ఆమేన్.
పర్వతమెక్కే వారంగా దేన్ని వదిలివేయాలనో వదిలివేసే వ్యక్తులుగా మేము ఉందుముగాక.
ఆమేన్.
కపటమైన వ్యక్తులుగా మా జీవితాలు ఉండకుండా ఉండునుగాక. నీ రక్తం మమ్మల్ని కడుగునుగాక.
ఆమేన్. ఆమేన్.
ఎక్కడ మా జీవితాల్లో వేషధారణ కపటన ఉందో నీకు తెలుసు ప్రభా. నీ రక్తం మమ్మల్ని కడుగునుగాక, నీ రక్తం మమ్మల్ని కడుగునుగాక, నీ రక్తం మమ్మల్ని కడుగునుగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
యేసయ్యా, నీ పరిశుద్ధ పాదాల దగ్గర చేరి ఇప్పుడు అడుగుతుంటున్నాం ప్రభా, మా జీవితంలో మా జీవితంలో మా చేతులు మా హృదయము ఏకీభవించే ప్రార్థనలు మేము చేయుదుముగాక.
ఏకీభవించే ప్రార్థనలు మేము చేయుదుముగాక.
ఆమేన్.
దేవా, పర్వతమెక్కే ప్రార్థన తండ్రి, నిర్దోషమైన జీవితము, కపటము లేని జీవితము, ఏకీభవించే జీవితము మా జీవితాల్లో ఉండునుగాక.
అవును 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 తండ్రి. ఆమేన్.
అలాంటి ప్రార్థనలు మేము చేయుదుముగాక.
ఆమేన్.
అలాంటి ఆశీర్వాదాలు మేము పొందుకుందుముగాక.
ఆమేన్.
అలాంటి దీవెనలు మాకు కలుగునుగాక.
ఆమేన్.
యేసు నామముందు అలాంటి వ్యక్తులుగా మేము ఉందుముగాక. మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక.
ఆమేన్.
మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక.
ఆమేన్.
ఈ రాత్రి మేము ప్రార్థించినట్లుగా దేవా నీవే మా మధ్య ఉండండి ప్రభా.
ఆమేన్. అవును
మా శరీరము బలహీనమునైనా బలపరచండి ప్రభా.
అవును.
ప్రతి అలసిన శరీరానికి ఇప్పుడే రివైవ్ కలుగునుగాక. నాయన మాతో ఉండండి, మమ్మల్ని మీ రక్తముతో కడగండి, మీరే మమ్మల్ని దర్శించండి ప్రభా.
ఆమేన్. అవును అవును నాయన.
యోగ్యమైన అంగీకారమైన నీ చిత్తానుసారమైన ప్రార్థనలు యేసు నామమందు మేము చేయుదుము గాక.
ఆమేన్.
యేసు నామమందు మేము చేయుదుము గాక.
ఆమేన్.
దేవా మీరే మమ్మల్ని దర్శించి దీవించి మహిమను పొందుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.